అయితే భారీ అంటే భారీ వర్షం పడుతుంది. ప్రస్తుతం మనం లైవ్ ద్వారా చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇది నాకు తెలిసి కనివిని ఎరగని రీతిలో ఈ ఈ సీజన్లో ఇది భారీ వర్షం అని చెప్పొచ్చు. ఆ ఫ్రెండ్స్ చూద్దాం మనం భారీ వర్షం ఎలా పడుతుంది. ఇప్పటి వరకు అయితే ఈ రో ఈ వర్షాకాలం సీజన్లో మొన్న కురిసిన వర్షం కంటే ఈ రోజు కురుస్తున్న వర్షంతో భారీ వర్షం అని చెప్పొచ్చు. మనం మా గ్రామంలో కురుస్తున్న వర్షాన్ని మీకు ఎక్స్క్లూజివ్ లైవ్ దృశ్యాలు అయితే చూపించే ప్రయత్నం చేస్తా ఫ్రెండ్స్. మా మోర్లు అయితే కలకలలాడుతున్నాయి భారీ వర్షానికి. మోరు నీళ్ళు చూడండి, మంచి ఫ్లో పోతుంది. ఓ ఇది మా రోడ్లపై నీళ్లు మాకు, ఎందుకంటే మోరు ఇటు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వల్ల నీరు మొత్తం రోడ్డు పై నుంచి వెళ్ళాల్సిన పరిస్థితి. ఆ పరిస్థితి కారణంగా రోడ్ల నుంచి అయితే మనకైతే నీళ్ళు అయితే చూడండి ఎంత అద్భుతంగా మనకు రోడ్ను ఆ రోడ్ అయితే ఒక జలకళ కనబడుతుంది. అసలు ఈ రేంజ్లో వర్షం పడతానైతే అన్ఎక్స్పెక్టెడ్ అయితే చేస్తున్నాను నేనైతే. ఇక్కడ మంచి వర్షం దాదాపు అయితే ఈ జూలై మాసంలో మంచి వర్షం ఉందని అయితే మనకు వాతావరణ శాఖ చెప్పినట్టుగా మనకైతే వర్షం అయితే కురుస్తుంది ఫ్రెండ్స్. ఇది అన్నదాతలకైతే మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. దాదాపు అయితే తెలంగాణ అంతటా ఈ వర్షం కురుస్తుంది అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే మా ఊరు మా గ్రామంలో అయితే కురుస్తున్న మీకైతే వాటర్ ఫ్లో చూడండి ఎంత ఎలా వస్తుందో మీకు స్పష్టంగా కనబడుతుంది. మంచి వర్షం అని చెప్పచ్చు. ఈ వర్షం ఇలా కొనసాగితే దాదాపు ఆ చెరువులోకి కుంటలోకి వర్షం వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీ ప్రాంతంలో వర్షం ఎలా కురుస్తుందో ఒక కామెంట్ అయితే రాయండి. ఎందుకంటే నాకు ఇన్ఫర్మేషన్ వేరే వాళ్ళకి చెప్పడానికి ఇన్ఫర్మేటివ్గా నాకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మనకైతే మనం భారీ వర్షం అవుతుంది కురుస్తుందని చెప్తున్నాను. నేనైతే ఆ వర్షంలో మీకు లైవ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను చూడండి. ఇక్కడ అయితే ఎంత భారీ వర్షం కురుస్తుంది, వర్షం వల్ల ఎంత వరద వస్తుందో. మంచి వర్షం అయితే కురుస్తుంది. ఈ వర్షం ఇలా కొనసాగితే మాకు దాదాపు చెరువులు కుంటలు నిండినట్టే. భారీ వర్షం వల్ల అయితే మనకు ఎలాంటి ప్రమాదం లేదు. దాదాపుగా వాతావరణం అయితే సహ సహకరించినట్టే అనుకుంటున్నాం. ఇట్లా ఈ వర్షం ఇలా కొనసాగితే దాదాపుగా చెరువుల్లోకి గ్రౌండ్ వాటర్ పెరిగి చెరువులు నిండే అవకాశం ఏర్పడుతుంది మనకు. వర్షం అయితే అదే రేంజ్లో కురుస్తుంది, మనకు ఇబ్బంది లేదు. ప్రస్తుతానికైతే మంచి వర్షమే కొనసాగుతుంది. ఈ వర్షం దాదాపు అంతటా ఉందనుకుంటున్నాం. మరి ఇంకా కొన్ని ప్రాంతాలు ఎక్కడెక్కడ ఎట్లుందో తెలియదు మనకైతే. ఇప్పుడు మనం లైవ్ పెట్టిన నుంచి ఇప్పుడు జస్ట్ క్షణంలో ఇక్కడ గ్రౌండ్ వాటర్ అయితే పెరిగింది. ఇప్పుడు చూడండి ఫ్లో పెరిగింది. ఇప్పటికప్పటికి మనకు క్షణ క్షణం ఫ్లో అయితే పెరిగే అవకాశం కనబడుతుంది. ఏ క్షణంలో అయినా ఇంకా వరద పెరిగే అవకాశం అయితే కనబడుతుంది మనకైతే. మొన్న మొన్నటికి ఏళ్ళకైతే గ్రౌండ్ వాటర్లో ఇప్పుడు మనం మోరి వాటర్ చూస్తున్నాం.
ఏ రకంగా కొడుతుందో, ఏ రకంగా వస్తుందో. అంటే వర్షభావ పరిస్థితులు చూస్తుంటే మనకు అర్థమవుతుంది ఫ్రెండ్స్, మనకు భారీ వర్షం అయితే ప్రస్తుతానికైతే మనకు నడుస్తుంది. భారీ వర్షంలో అయితే మనకు వర్షం వరద అయితే కొనసాగుతుంది. ఈ వరదలు అయితే వరదలు అయితే మనకు నీళ్లు చూడండి, ఈ ఫ్లో అయితే పెరిగింది మనకి. ఇప్పుడు మనం స్టార్టింగ్ లైవ్ పెట్టినప్పటి నుంచి జస్ట్ వన్ మినిట్లో ఇట్లా ఈ వరద వచ్చే నీరు అయితే పెరిగింది. ఇది ఇట్నే కొనసాగుతుంది, దాదాపు ఇంకా పెరిగే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. మీకు ఈ వర్షం ప్రతి గ్రామంలో తెలంగాణ అంతటా ఉందనుకుంటున్నాం. ఎందుకంటే ఇది అల్పపీడన ద్రోణి ఏర్పడింది కాబట్టి మనకైతే ఈ పరిస్థితి ఏర్పడుతుందని అయితే అన్నారు. చూద్దాం ఫ్రెండ్స్, మనం అయితే ఇంకా మీకు ఇన్ఫర్మేటివ్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇంకా పూర్తి స్థాయిలో ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికైతే మా గ్రామంలో కొనసాగుతున్న వరద ఇది. ఈ పరిస్థితి అయితే మనకు చూస్తున్నాం. ఎక్కడ చూసినా సుధా వరద నీళ్ళు అయితే కొనసాగుతున్నాయి. వరద అయితే వచ్చేస్తుంది. చెరువులు అయితే చెరువులోకి అయితే కుంటలోకి నీళ్ళు వచ్చే ప్రక్రియ అయితే కొనసాగుతుంది ఫ్రెండ్స్. ఇది మీకోసం ఎక్స్క్లూజివ్గా నేనైతే లైవ్ ద్వారా మా ప్రస్తుతానికి మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. వర్షం అయితే దాదాపు అంతటా కురుస్తుంది ఫ్రెండ్స్. నేను ఇందాక చెప్పినట్టు ఇప్పుడు మనం పెట్టిన ఈ ఈ రోడ్ నుంచి వస్తున్న వాటర్ అయితే ఎక్కువ శాతం అయితే మనకు ఆ రోడ్ పై నుంచి వస్తున్నాను. మనకు ఆ రోడ్ పై నుంచి వచ్చే వాటర్ ఫ్లోస్తో పెరిగింది. మనకు నిమిషం అంటే మనం లైవ్ పెట్టినప్పటి స్టార్టింగ్ లైవ్ నుంచి ఇప్పుడు లైవ్ వరకు అయితే మీరు చూస్తుర్రు వాటర్ ఫ్లో అయితే పెరిగింది. అంటే వర్షం ఇంకా తీవ్రత ఎక్కువ అయిందని అయితే చెప్పచ్చు. మనకు క్షణక్షణం అయితే అంటే వర్షం తీవ్రత పెరిగిన కొద్దీ వరద ఫ్లో ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. మనం ఇందాక చూసినప్పుడు ఈ మోరి వాటర్స్ మనకి డ్రైనేజ్ వాటర్స్ కొంచెం తక్కువ ఉండే, ఇప్పుడు ఇంకా పెరిగింది. అంటే మనకు వాటర్ ఫ్లో అనేది పెరుగుతూ వస్తుంది. ఇది ఇంకా ఇట్లనే కొనసాగుతుంది. దాదాపుగా చెరువులోకి అయితే ఈ రోజు నుంచి అయితే చెరువులోకి చెరువులోకి కానీ కుంటలోకి కానీ వాటర్ ఫ్లో పెరిగి గ్రౌండ్ వాటర్ పెరిగే అవకాశం అయితే స్పష్టంగా మనకు ఈ వర్షంతోనైతే ఉందని చెప్పొచ్చు. ఇది ఫ్రెండ్స్ మా గ్రామం నుంచి ఎక్స్క్లూజివ్గా వెల్చాలో కురుస్తున్న వర్షం గురించి మీకు స్పష్టంగా ఒక లైవ్ ద్వారా వీడియో అందిస్తున్నాను. మనకైతే గ్రౌండ్ లెవెల్లో వాటర్ అయితే ఇక ఇక నుంచి వచ్చే అవకాశం ఉంటుంది, మనకి ఇబ్బంది లేదు. దాదాపు భారీ నుంచి అతి భారీ వర్షాలు ఈ వర్షాలతో అయితే చెరువులోకి చెరువులోకి వాటర్ వచ్చే అవకాశం అయితే మనకైతే కనబడుతుంది. ఇది ఫ్రెండ్స్ ఎక్స్క్లూజివ్ మీ అందరి కోసం మా వెల్చాల గ్రామం నుంచి లైవ్ అందిస్తున్న. Thank you so much friends.